Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము: మొదటి వాడను కడపటి వాడను, జీవించువాడను మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 18వ వచనం. మనము సేవించుచు ఆరాధించుచున్న దేవుడు మనుష్యుల చేతి వలన కాక తాను ఉన్నవాడునై ఉన్నాడు. అనగా ఆయనే మొదటివాడును కడపటివాడను, ఉన్నవి అయినను రాబోవునవైనను సమస్తమును ఆయన ద్వారాను ఆయన మూలంగాను సృజించబడినవి. కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగజేయబడలేదు. ఆయన సమస్త మానవాళి కొరకు కలువరి శిలువలో మరణించి సమాధి చేయబడి మూడవ దినమున ఆయన మరణమును జయించి తిరిగి లేచి ఉన్నాడు. నేను జీవించుచున్నానని మన ప్రియుడైన యేసయ్య చెప్పిన మాట అది మనకు ఎంతో ధైర్యమును నిరీక్షణను కలుగజేయుచున్నది కదా. అవును, మనము సేవించుచున్న దేవుడు మొదటివాడును కడపటివాడును జీవించువాడునై ఉన్నాడు. ప్రార్థన. ప్రభువైన యేసు, నీవు ఏ విధముగా జీవించువాడవై ఉన్నావు, మేము సదా జీవించుటకు నీ కృపను మాకు దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.